నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఎలా జరుగుతున్నాయి పనులు?
చాలా ఫాస్ట్ గా, తొందర తొందరగా హడావిడి పెడుతూ,
ఫాస్ట్, హడావిడ. రైట్ రైట్
గడియారంతో పాటు పరిగెడుతూ.
రైట్. ఏం పనులు అనేది మరి కొద్ది రోజుల్లో తెలుస్తుంది. రైట్ అక్క. అక్క, రేపే లక్ష్మీ పంచమి, శ్రీ పంచమి. చాలా చాలా విశేషంగా లక్ష్మీదేవి ఆరాధనని అద్భుత అత్యద్భుతంగా జరుపుకుంటాం. అందులో ఎటువంటి సందేహం లేదు. అందులో ఈ నవరాత్రులు వచ్చేటటువంటి ఏ పంచమి అయినా చాలా విశేషంగా జరుపుకుంటారు. ఎందుకంటే లక్ష్మీదేవికి చాలా ప్రియమైన తిథి పంచమి తిథి అనేది మనందరికీ తెలిసిన విషయమే. మరి రేపటి రోజున లక్ష్మీ అనుగ్రహం కోసం ఎట్లాంటి రెమెడీస్ చేయొచ్చక్క ఒక్కసారి మీ ద్వారా?
తప్పకుండా చెప్తాను. ఆ లలితా అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై ఉన్నాయి కాబట్టి ఇవాళ మనం లక్ష్మీ పంచమి గురించి మాట్లాడుకుంటున్నాం.
ఏ ఎందుకంత స్పెసిఫిక్ గా చెప్తున్నారు
ఎందుకనంటే ఎందుకంటే ఈ నవరాత్రుల్ని లలితా నవరాత్రులని కూడా అంటారు.
అంటారు?
ఆ చాలా బాగా చేస్తారు నార్త్ లో.
ఓ,
అసలు ఎంత బాగా చేస్తారు అని అంటే, మా ఇంట్లో వర్క్ చేస్తున్నారు, నార్త్ వాళ్ళే చేస్తారు కదా ఈ టైల్ వర్క్ కానివ్వు, గ్రానైట్ వర్క్ కానివ్వు. నిన్న వెళ్తుంటే నిన్న వచ్చి హడావిడిగా వెళ్ళిపోతున్నాడు అబ్బాయి. అయితే ఎందుకు ఎక్కడికి వెళ్తున్నావు అంటే, నేను నవరాత్రులు కదమ్మా దీపం వెలిగించాను, ఆ నూనె ఎంత ఉందో ఏమో, నిండుకుందో ఏంటా అనేది చూసుకోవాలి మేము అని.
అఖండ వెలిగించి ఉంటారు. ఓ,
అతను ఎక్కడి నుంచో రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ రూమ్ తీసుకుని ఉంటున్నాడు. కానీ బట్ స్టిల్ ఆ అక్కడ అఖండం వెలిగించుకున్నాడు అతను ఇంట్లో ఆరాధన చేయడానికి.
ఆరాధన చేయటానికి ఆ ఎక్కడైతే ఏమిటి
అసలు అంటే జ్యోతి స్వరూపంగా మనం అమ్మవారిని భావిస్తే గనక ఎక్కడ మనం దీపం వెలిగించుకుంటే ఆ జ్యోతి స్వరూపంలోనే అమ్మవారిని చూసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ లలితా నవరాత్రులు అని అంటారు. అయితే మీరు శ్రీచక్రం గనక చూస్తే మేరువు పైన చిన్న బొడుపలా ఉంటుంది బిందువు.
బిందువు,
ఆవిడ ఆ బిందువే మహాలక్ష్మి స్వరూపం అని కూడా చెప్తారు శ్రీ మేరువుకి. కాబట్టి మనం చక్కగా ఈ రోజు వినియోగించుకోవాలి. అమ్మవారు దేనికి వినియోగించుకోవాలి? అమ్మవారి కరుణ కృప మొత్తం మన మీద చక్కగా వర్షంలా కురిసేలా మనం అమ్మవారిని ప్రార్థించాలి. అలా మనం కనుక ప్రార్థిస్తే ఆ ఆర్థిక కష్టాలేంటి, ఇలా లేకపోతే ఆరోగ్య బాధలేంటి, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకు మేము పైకి రావట్లేదో మాకు అర్థం కావట్లేదు, మా ప్రయత్న లోపం లేదు, బట్ స్టిల్ మేము ఇట్లానే ఉండిపోయాం ఒక దగ్గర అనుకున్న వాళ్ళైనా సరే, లేదు అంటే కనుక ఏదైనా ప్రయత్నం చేస్తుంటే అది సఫలం అవ్వట్లేదు అనుకున్న వాళ్ళైనా సరే, ఈ పూజ తప్పకుండా చేసుకోవాలి. అయితే ఏదైనా లక్ష్మీ అమ్మవారికి మీరు చూడండి, ఏదైనా విశేషంగా చేస్తే ఆవిడకి చాలా ఇష్టం అమ్మవారికి. అందుకే మనము ఆ తమలపాకులు హారతి ఇచ్చిన, లేదు అంటే కనుక అమ్మవారికి ముత్యాల హారతి ఇద్దాం అనుకున్నా, ఏదైనా విశేషంగా చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం. మనకు కూడా చూడు, ఎవరైనా మనకి మంచిగా ఆలోచించి గిఫ్ట్ ఇచ్చారనుకో మనకి ఎంత సంతోషం అనిపిస్తుంది.
అవును అవును
అలానే అమ్మవారికి కూడా అలానే అనిపిస్తుంది. కాబట్టి విశేషంగా మీరు ఏదైనా చెయ్యాలి అంటే కనుక ఈ రెండు దీపాలు మామూలుగా ఎప్పుడు వెలిగించుకునే దీపాలు కాకుండా ఇంకొక రెండు దీపాలు ఆవు నేతితో వెలిగించి దానిలో మీరు ఏం చేస్తారంటే రెండు లవంగాలు వేయండి రెండు దీపాల్లో. లవంగము అనేది చాలా ప్రాశస్త్యమైనది అనమాట. మేనిఫెస్టేషన్లు అయితే క్లవ్ మేనిఫెస్టేషన్స్ అని ఉంటాయి, చెప్తాను అది కూడా నేను.
అవును. ఓ
చాలా మన ఎట్లా అంటే ఆ జాతకంలో ఏదైనా గ్రహ దోషాలు ఉంటే కూడా లవంగం తీసేస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే లవంగము ఆ శుక్రుడి ప్రతీక. శుక్రుడు ఆ ఈ సుగంధ ద్రవ్యాలన్నింటినీ కూడా శుక్రుడు పరిపాలిస్తూ ఉంటాడు. మీకు ఏలాచి అనుకోండి, ఏలకు అనుకోండి, లేదు అంటే లవంగం అనుకోండి, ఇవన్నీ కూడా శుక్రుడు పరిపాలిస్తాడు.
కర్పూరం,
ఆ కర్పూరం, ఇలా సుగంధ ద్రవ్యం ఏదొచ్చినా అది శుక్రుడే.
ఏదైనా
మీరు చూడండి అత్తరు ఇలాంటివన్నీ కూడా శుక్రుడికి సంబంధించింది.
అత్తరు, పర్ఫ్యూమ్స్, యా యా
జాతకంలో ఎక్కడైనా శుక్ర మహాదశ కానీ లేదు అంటే శుక్రుడికి సంబంధించిన నెంబర్స్ ఉన్నాయనుకో, పర్ఫ్యూమ్స్కి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, లగ్జరీ ఉండాలని కోరుకుంటారు, ఆ కొంచెం ఇంకొంచెం ఉంటే బాగుంటుంది అనుకుంటుంటారు ఏదైనా కూడా అది.
ఇష్టపడుతుంటారు. నెక్స్ట్ లెవెల్ అసలు శుక్రుడు అంటే.
<laughs> సో మనం ఆ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకుంటే కనుక మనం చక్కగా ఈ లవంగాలు అనేది దీపంలో వేసుకుంటే చాలా మంచిది.
రైట్, డైరెక్ట్ గా వేసేయచ్చు అందులో.
డైరెక్ట్గా వేసేసేయచ్చు.
వెలిగించిన తర్వాత వేయమంటారా అక్క?
ఎప్పుడైనా కూడా వెలిగించిన తర్వాతనే ఆ దీపంలో రెండు లవంగాలు వేయాలి.
వెయ్యాలి.
ముందు మామూలుగా దీపం వెలిగించేసి అమ్మవారి రెండు లవంగాలు ఇందులోను రెండు లవంగాలు అందులో వేసి మనం దండం పెట్టుకోవాలి.
ఇది కామాక్షి దీపంలో అయినా వెలి వెయ్యచ్చా?
లేదు, కామాక్షి దీపం ఉత్త దీపంలోనే వేయాలి, కామాక్షి దీపంలో వేయకూడదు.
లేదు, ఉత్త దీపంలోనే. అంటే గబుక్కునే ఎవరైనా పెట్టేసుకుంటారేమో పంచమి కదా అని పెట్టుకుంటారు కదా జనరల్ గా కామాక్షి దీపం.
కామాక్షి ఆ అవును పెట్టుకుంటారు. కామాక్షి దీపము ఎందుకు వేయకూడదు? కామాక్షి దీపమే ఇప్పుడు కామాక్షి అమ్మవారు ఫర్ సపోజ్ నీ దగ్గర ఫోటో లేదనుకుందాం, దీపం వెలిగిస్తే అక్కడ సదాశివుడు, ఏకాంబరేశ్వరుడు, కామాక్షి అమ్మవారు ఇద్దరు ఉన్నట్టే.
దీపము
అందుకే ఆ అందుకే పొడుగు పువ్వొత్తేమో వేస్తాము, అడ్డవత్తులు కూడా రెండు వేస్తాం అన్నమాట. అంటే ఎక్కడైతే మనకి ఇమీడియట్ గా ఎక్కడికన్నా వెళ్తున్నాం మనం, కామాక్షి అమ్మవారిది స్తోత్రం లేకపోతే అమ్మవారికి ఈశ్వరుడికి సంబంధించింది చదవాలనుకున్నాం, చక్కగా అక్కడ పీటేసేసుకొని ఇంత ముగ్గు వేసుకొని ఏ చెట్టు కింద ఆ దీపం పెట్టేసుకొని పూజ చేసుకోవచ్చు. ఆ జ్యోతి స్వరూపంలోనే ఏకాంబరేశ్వరుని కా కామాక్షి అమ్మవారిని చూస్తాం.
అద్భుతం.
కాబట్టి అది మనం అమ్మవారికి సమర్పించేది కాదు, అమ్మవారిగా ఊహించుకుని అమ్మవారికే మనం పూజ చేసేది.
కాదు, రైట్, ఉత్త దీపాల్లో వేసుకోవచ్చు.
ఉత్త దీపాల్లో వేసుకోవాలి. అలాగే ఏం చేస్తారు అని అంటే గణపతి ఎప్పుడు లక్ష్మీదేవి పక్కన సరస్వతి అమ్మవారి పక్కన ఉంటారు. గణపతి ఉంటే వాళ్ళిద్దరూ ఉంటారు అనేది నా గట్టి నమ్మకం. కాబట్టి ఎలాచి ఒక ఐదు ఎలాచీలు, ఐదు లవంగాలు ఒక తమలపాకులో పెట్టి గణపతికి సమర్పించండి.
సమర్పించిన తర్వాత ఏం చేయాలి? మళ్ళీ పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ మనకి డౌట్ వస్తుంది, అది ఏం చేయాలంటే పిల్లలకి ఎలాచి తినమని ఇవ్వండి, పెద్దవాళ్ళు లవంగాలు తినండి, పొడి కొట్టేసేసి పౌడర్లో ఎందులోనో కలిపేసేయండి, పాలల్లో కూడా కలుపుకోవచ్చు,
తినకపోతే తర్వాత అయినా, అవును, తర్వాత అయినా మనం ఎందులో అయినా వేసేసుకొని వినియోగించేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చు, వినియోగించుకోవచ్చు.
రైట్,
ఏ ప్రసాదమైనా కూడా ఆ రోజు సాయంత్రం తీసుకోవడం అనేది చాలా మంచిది.
ఓకే ఓకే,
మనకి ఆ రోజు మంచి రోజు అని కదా మనం మనం పూజ చేసుకుంటున్నాం, ఆ వైబ్రేషన్ అనేది మనకి ఆ రోజు అందుతుంది అనమాట, పాజిటివ్ వైబ్రేషన్. కాబట్టి ఆ గణపతికి ఐదు లవంగాలు, ఐదు ఎలాచీలు తమలపాకులో పెట్టి సమర్పించండి, చాలా మంచిది, మంచి చేకూరుస్తుంది.
అద్భుతం అక్క. అయితే లక్ష్మీదేవి కోసమే కదా, ఆవిడ ప్రీతి కోసమే కదా ఇవన్నీ చేస్తున్నాం మనం. మరి ఈ తమలపాకుల హారతి కూడా ఇమ్మంటారా?
తప్పకుండా ఇవ్వచ్చు, తప్పకుండా ఇవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే ఏది చేసినా మీరు స్పెషల్గా చేశారనుకోండి, గ్రహ అంటే ఇప్పుడు మనం గ్రహగతుల్ని బట్టి చూస్తే కూడా శుక్రుడు చాలా ఉచ్చలో ఉన్నాడు. అందరికీ కూడా మీరు చూడండి, ఏదన్నా ఈసారి ఎక్కువగా సంపాదించాలను, లేకపోతే ఎప్పుడు నేను అవతల వాళ్ళ కోసమైనా బ్రతికేది, నా కోసం నేను ఈసారి కొనుక్కుందామను. మీరు రెండు వేల రూపాయలు చీర కొనుక్కుంటే కాదు కొంచెం మంచిదే కొనుక్కుందాంలే ఈసారి పండక్కి అని చెప్పి పండక్కి మొన్న పండక్కి మంచిదే కొనుక్కుని ఉంటారు అందరూ. అందరూ తప్పకుండా పండగ చాలా గ్రాండ్గా చేసుకునే ఉండాలి మొన్న ఉగాది, ఎందుకంటే ఇప్పుడున్న గ్రహగతుల్లో శుక్రుడు చాలా ఉచ్చలో ఉన్నాడు కాబట్టి మనం అలా ఏదైనా కానీ ఏ మనం ఎక్కువగా చేయాలనుకున్నది, తమలపాకులు హారుతుంది అనుకోండి, అది చెయ్యాలి, విశేషంగా సమర్పించాలనుకున్నది ఏదైనా కూడా సమర్పించుకోవచ్చు. మీకు ఇంకా ఇంట్లో అత్తరు ఉంది, అత్తరు సీసా చక్కగా అమ్మవారికి మీరు ఊహించుకోండి, అమ్మవారే ఎదురుగుండా ఉంటే మనం చక్కగా చేతికి ఇలా రాస్తాం కదా, గంధం ఇలా రాస్తాం కదా, గంధము అత్తరు ఇలా సుగంధ ద్రవ్యాలన్నీ కూడా, జవ్వాజి ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించవచ్చు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, అద్భుతం. సో రేపటి రోజున ఖచ్చితంగా పూజ చేసుకోవాలి.
ఖచ్చితంగా.
ఈ నవరాత్రులు చేసినా చేయకపోయినప్పటికీ ఒక్కొక్కరికి అంటే మాకు తెలియదండి అనుకున్న వాళ్ళు రేపు మాత్రం ఖచ్చితంగా అమ్మవారి ఆరాధన చేసుకోవాలి.
మీరు ఇంకోటి మనకి శ్రీచక్ర శ్రీచక్రంలో అమ్మవార్లందరూ కూర్చున్నారు, వాళ్ళందరినీ పరిపాలించేది పోషించేది లక్ష్మీ అమ్మవారే. అందుకనే బిందువుకి అంత ఇంపార్టెన్స్, అవునా కాదా? మరి అలాంటి అమ్మవారికి మా విశేషమైన రోజు లలితా నవరాత్రులు, చాలా ఇంపార్టెంట్ నవరాత్రులు, వసంత నవరాత్రులు. మన జీవితంలో నిజంగానే వసంతాన్ని పూజించేవి వసంత నవరాత్రులు, తప్పకుండా పూజ చేసుకోవాలి. అలాగే ప్రత్యేకంగా ఏదైనా మీరు చదవాలి అనుకుంటే కనుక కనకధార స్తోత్రం అని, మహాలక్ష్మి అష్టకం అని మీ అందరికీ తెలిసింది. అయితే అక్షరమాలిక స్తోత్రము లక్ష్మీదేవిది ఉంటుందన్నమాట, అది చదువుకుంటే చాలా మంచిది. ఎలా అంటే మనకి విశేషంగా కొన్ని అక్షరాలు తీసుకొని మనకి ఆ ఆ నుంచి బండిరా వరకు ఉంటాయి కదా అక్షరాలు, అవన్నీ కూడా తీసుకొని అమ్మవారికి స్తోత్రం చేశారనమాట. అవి తప్పకుండా చదువుకోండి. అది స్తోత్రం రూపంలో ఉంటుంది, నామం రూపంలో కూడా ఉంటుంది. మీకు ఎలా చదువుకోవాలనిపిస్తే అలా చదువుకోండి, చాలా మంచిది.
ఆ అక్షర మాలిక స్తోత్రం డిస్క్రిప్షన్ లో ఉంటుంది, చూసుకుని చదువుకోండి. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా నేను మిమ్మల్ని చాలా ఫోర్స్ చేశాను, I know it, కానీ మీరు చెప్పాలి, మీకు మీ వీడియో కోసం అని ఎదురు చూస్తూ ఉంటారు మన వాళ్ళు, అందుకనే మిమ్మల్ని ఒకంత ఇబ్బంది పెట్టానేమో, అన్యదా భావించకండి.
అట్లా ఎప్పుడు అనుకోను పద్మిని, ఎందుకంటే సరే ఇంత బిజీ షెడ్యూల్ అయినా కానీ చాలా కష్టమైన షెడ్యూల్లో కూడా అమ్మవారి కోసం చెప్పడం అనేది కష్టంగా భావించకూడదు, అది ఇష్టంగా భావించాలి.
బిజీగా ఉన్నారు మీరు. Right,
అలా అనుకునే వచ్చాను నేను.
definitely definitely I could see that.
<chuckles>
Thank you so much అక్క, నమస్తే.
నమస్తే.